మరి చెప్పండి, ఎందుకు మాట్లాడుతున్నాను? ఎందుకు మాట్లాడి ఎందుకు చెప్తున్నాను నేను? ఏం పీకినా ఇన్ని రోజులు మరి ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నాడు? అదే మరి ఊర్లో ఉన్నాడు, ఏమున్నాడు వచ్చి అడుగుతున్నాడు. వేస్ట్ అయితే పో మరి,
అడగండి, వెళ్ళి అడగండి.
ఎప్పుడు మాట్లాడలేను ఇవాళ మాట్లాడుతున్నాను.
మరి పోయి అడగండి.
మరి ఒక్కడొచ్చి లొల్లి పెట్టిపోతాడా? ఎప్పుడన్నా పెట్టిండా?
నువ్వు కూర్చో కూర్చో, మనం ఏమన్నట్టు వాళ్ళు ఆ గ్రామంలో అన్ని పథకాలు, ఈ నాలుగు పథకాలు కూడా అమలు చేయబోతుంది ప్రభుత్వం. మోడల్ విలేజ్ ఒక గ్రామాన్ని ప్రతి మండలంలో ఇప్పుడే గైడ్ లైన్స్ వచ్చినాయి. అందుకే కదా ఈ రోజు మళ్ళీ ఎవరైనా రానోళ్ళు ఉన్నా కూడా, ఎవరికైనా అమ్మలకు, చెల్లెలకు, తమ్ములకు ఎవరికైనా రానోళ్ళు ఉన్నా కూడా వారికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. మీరు మళ్ళీ ఏమన్నా ఉంటే అప్లై చేసుకోండి. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి, అలాగే రైతు భరోసా, ఆత్మీయ భరోసా, అలాగే రేషన్ కార్డు, ఈ ఈ నాలుగు పథకాలలో ఎవరన్నా పీసీ గారు ఏమనకండి, వారు అడగనివ్వండి, మనం సమాధానం చెప్తాం. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నదమ్మా. కానివ్వండి, రాకుంటే మీరు ఆ రోజు లేకుండా ఉంటే ఈ రోజు అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు ఏమైనా తప్పులు ఏమైనా అయితే కూడా సర్దిద్ది మళ్ళీ చేస్తాం. అలాగే రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా ఆ జాబ్ కార్డు ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇరవై రోజులు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పనిచేసి ఆ ఉన్న జాబ్ కార్డు వాళ్ళని చూసి వారికి ఇవ్వడం సెలక్షన్ చేసిండ్రు. తప్పనిసరిగా జీరో పర్సెంట్ అంటే భూమి లేని నిరుపేదలకు ఇవ్వాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. తప్పనిసరిగా ఆ రైతులకు ఇచ్చేదానికి, ఆ రైతు కూలీలకు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే రైతు రుణమాఫీ కూడా తప్పనిసరిగా రైతుకు ఇచ్చేదానికి ఎవరైతే యోగ్యమైన భూమి అంటే సాగుకు పని చేసే భూమి, వెనకటిలాగా అక్కడ ఆయన ఉన్నాడు కదా మల్లారెడ్డి, నేను పూలు అమ్మినా, చెట్లు అమ్మినా, కొమ్మలు అమ్మినా, అన్ని చేసిన వందల ఎకరాలకు వేయించుకున్నాడు దొర. అలాంటి వాళ్ళకి ఇస్తలేము. మేము కూడా ఎమ్మెల్యేలను కూడా వద్దన్నాం, మాకు వద్దయ్యా, మాకు కోమటిరెడ్డి వాళ్ళ తమ్ముని పేరు ఏంటంటే మేము నిండు సభలు చెప్పిండు, మాకు వద్దయ్యా నాకెందుకు వేస్తున్నావు, నేను ఇంత ఉన్నోని రైతు లేనోనికి ఏమని నిండు సభలు చెప్పిండు. కానీ అప్పుడు ఇది ప్రజాధనం, ప్రజలు కట్టే డబ్బును ఇష్టారాజ్యంగా దోసుకొని ఇప్పుడు మాట్లాడుతున్నారు. అదే మరి ఊర్లో ఉన్నాడు ఏమున్నాడు వచ్చి అడుగుతున్నాడు. వేస్ట్ అయితే పో మరి, ఎందుకున్నావు ఇక్కడ?
అడగండి, వెళ్ళి అడగండి. మరి పోయి అడగండి.